శ్రీకాళహస్తి ప్రజాగలం యాత్ర సభకు విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఘన స్వాగత సుమాంజలి తెలియజేసిన శ్రీకాళహస్తి మండలం రామాపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు సి కౌశిక్ కుమార్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు రామాపురం పంచాయతీ నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి గెలుపు కోసం రామాపురం పంచాయతీ నుంచి మెజార్టీ రావడానికి తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కౌశిక్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన అభివృద్ధి గురించి, ప్రజా సమస్యల గురించి తెలియజేశారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు అభ్యర్థి తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. బొజ్జల సుధీర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం ప్రసంగించారు.
కంపల్సరీ అంతా మా గ్రామ ప్రజలంతా ఆయన వెనుండి ఆయన సపోర్ట్ చేస్తాం. టీడీపీ, జనసేన, బీజేపీ మద్దతుదారులు రేపు సభని జయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు ఒక నీతివంతమైన ఒక విజన్ ఉన్న నాయకుడిని జైల్లో పెట్టి ఇది చేయడము, జగన్ పాలన ఎటువంటి పాలన వాళ్ళ దుర్మార్గానికి పరాకాష్ట. అదేవిధంగా రాష్ట్ర సీఈఓ, రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడిని అలా జైల్లో బంధించడం అనేది ప్రజలు చాలా దాన్ని వ్యక్తిగతంగా తీసుకున్నారు. దాని ప్రభావము ఈ ఎలక్షన్లో కంపల్సరీ వాళ్ళకి తెలుస్తుంది. అది ఓటు ద్వారా ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారనేసి మేమంతా భావిస్తున్నాము. అటువంటి చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడిని ఇలా చేయడం అన్నది చాలా అసలు అంత పనికిమాలి ఏహమైన ఇదిగా మేము భావిస్తున్నాము. అందుకని ప్రజలు అంతే కానీ మేము కానీ మా కాళహస్తి నియోజకవర్గ ప్రజలు కానీ అందరూ సుధీర్ రెడ్డి అంటే ఉంది, సుధీర్ రెడ్డిని గెలిపించి అట్లాగే చంద్రబాబు నాయుడిని కూడా సీఎం చేసుకొని రాష్ట్ర పురోగతిని ఆయన వల్లే సాధ్యమవుతుందని మేము భావిస్తున్నాము. అట్లే ఇప్పుడు ఉన్న విద్యార్థులకి ఏ నోటిఫికేషన్ రాకుండా, గ్రూప్ 1 గ్రూప్ 2 ఏది లేకుండా అట్లా వాళ్ళ భవిష్యత్తు అంతా నాశనం అయిపోయింది. అటువంటి ఉన్న ప్రజలు ఉన్న యువతకు మార్గదర్శనం రావాలంటే అది చంద్రబాబు నాయుడు వల్లే అవుతుంది. అందుకనేసి చంద్రబాబు నాయుడు కంపల్సరీ మేమంతా ముందుండి సీఎం చేస్తాము, పాటుపడతాము అని తెలియజేయడం అయింది మీడియా ద్వారా. జై జన్, జై జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన. ఉమ్మడిగా అందరం కలిసి చంద్రబాబు నాయుడు సీఎం చేస్తామని వాగ్దానం చేస్తున్నాం.